అష్టావక్ర మహాగీత జ్ఞానోదయమే ఏకైక విప్లవం, enlightenment is the only revolution అనే కాంటెక్స్ట్లో ఓషో ప్రవచనాలతో వచ్చిన పుస్తకం ఇది. నేను చాలా ఏళ్ల క్రితం అంటే 2008-7 ప్రాంతంలో మొదటిసారి హిందీ ప్రవచనం విన్నా. ఇన్ పర్టికులర్ ఒక అర్ధరాత్రి అష్టావక్ర మహాగీతలో 5వ ప్రవచనం, అందులో ఒక చిన్న శ్లోకం నాకు గుర్తుంది. అది దేహాభిమాన పాశేన చిరం బద్ధో అసి పుత్రక. సో అప్పుడు ఓషో చెప్పే కాంటెక్స్ట్ ఉంటుంది. ఆ టైంలో ఓషో కాదు, భగవాన్ రజనీష్. రజనీష్ is good, ఇది తీసేద్దాం, ఆచార్యనా భగవాన్ అట్లా కాదు, ఒక మనిషి చెప్తున్నాడు. నాకు హిందీ అంతగా అర్థం కాలేదు, కానీ ఆ గొంతులో ఒక మార్ధవం, ఒక మార్మికత నిజంగా నన్ను కట్టిపడేసింది. అంతవరకు అంత స్వీట్ ఆరేషన్ నేను ఎప్పుడు వినలే. అందరు అరుస్తున్నారు, ఇతను గుసగుసలాడాడు అనమాట. So beautiful. ఇదంతా చెప్తున్న నేనే మళ్ళీ చెప్తున్నా, నేను అతన్ని ఫాలో అవ్వడం లేదు, అతన్ని అడ్మైర్ చేస్తున్నంతవరకు. నా జీవన విధానం నాకుంది. ఈ మధ్యనే ఎవరో ఒక మిత్రుడు అన్నాడు, చాలామంది అంటారు బేసికలీ సూపర్ఫిషియల్గా చూసి ఒక కంక్లూషన్కి వస్తారు, you are following Osho అని. I'm not following Osho. Osho చేయని ఎన్నో పనులు నేను చేస్తాను. I play violin, I paint, I cook, I have a family. So there is no comparison at all. అసలు పోలిక లేని జీవన విధానం వైపు నేను ఆలోచింపజేస్తాను, ఎందుకంటే నా జీవితానికి ప్రామాణికం అది కాబట్టి. ఈరోజు నేను ఎప్పటి నుంచో చేయాలనుకున్న ఒక టాక్ అయితే అది అనిపించినప్పుడే చేద్దామని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. సో మనకి చాలా గీతలు ఉన్నాయి. భీమ గీత ఉంది, ఋభు గీత ఉంది, అష్టావక్ర గీత ఉంది, అట్లాగే భగవద్గీత ఉంది, the world famous. So first of all Gita అనే పదాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే, రెండు చుక్కల మధ్యన మనం గీసేదాన్ని గీత అనొచ్చు, లేదా చెప్పడాన్ని గీత అంటారు. అట్లా ఒక పండితుడు అయితే గీత గురించి ఒక గంట వ్యాఖ్యానం చేయొచ్చు. కానీ గీత అనేది జరగాలంటే ఇద్దరు ఖచ్చితంగా ఉండాలనేది మాత్రం నిర్వివాదాంశం. It's a conversation between two entities. ఒక వైఫ్ ఒక హస్బెండ్ మధ్యన కాన్వర్జేషన్ జరగచ్చు, ఒక గురువుకు శిష్యునికి మధ్య జరగచ్చు, ఒక భగవంతుడికి భక్తుడికి మధ్య జరగవచ్చు. But it is an incessant conversation. అటువంటి కాన్వర్జేషన్కి మనం ఒక పేరు కనుక పెట్టుకుంటే దాన్ని గీత. It should have a beginning and ending also. Conversation TV serial లాగా కొనసాగుతూ పోవడానికి లేదు. సో ఓషో దీంట్లో ఓపెనింగ్లో చెప్పిన కొన్ని విషయాలు ఇప్పుడు నా టాక్కి ఆధారం. సో ఆయన చెప్పిన విషయాల్ని నేను చాలా నచ్చి చెప్తున్నా, ఎందుకంటే మంచి ఎవరు చెప్పినా తీసుకోవాల్సిందే. ఇప్పుడు ఎవరో మంచి ఐఫోన్ తయారు చేశారు, వాడుకుంటున్నాం. ఊరికే వేరే వాళ్ళు చెప్పింది జస్ట్ ఏదైనా రిజెక్ట్ చేయడం, జస్ట్ అది మన మతం కాదు, మన సిద్ధాంతం కాదు, మన పార్టీ కాదు కాబట్టి ఎంత గొప్పదైనా నో చెప్పడం, that is not fair. నువ్వు నీలాగే ఉండు, బట్ ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నాడో విను, ఆ కాంటెక్స్ట్లో చెప్తున్నది ఇది. సో భగవద్గీత, ఆ తర్వాత అష్టావక్ర గీత, ఈ రెండిటి మధ్యన ఉన్న వ్యత్యాసం ఒక చదివే వ్యక్తికి భగవద్గీత ఎట్లా దర్శనమిస్తుంది, అష్టావక్ర గీత ఎట్లా దర్శనమిస్తుంది, భగవద్గీతకి మూల బిందువైన కృష్ణుడు ఎట్లా దర్శనమిస్తాడు, అష్టావక్ర మహాగీతకి మూల బిందువైన అష్టావక్రుడు ఎట్లా దర్శనమిస్తాడు, ఈ విషయాలు చాలా బాగా నచ్చి నేను ఇది చెప్పాలని నిర్ణయించుకున్నాను. సో మీరు ఆలోచించండి. సో రజనీష్ చెప్పిన దాంతో ఏకీభవించ అవసరం లేదు, ఏకీభవించకుండా ఉండక్కర్లేదు, తటస్థంగానూ ఉండక్కర్లేదు. But we all have our own minds. Let us think, let us enquire and let us come to our own conclusions and let us live our own life with our own terms. No problem. So ఇది చాలా పోయిటిక్గా ఇచ్చిన కంపారిజన్. ఈరోజు మార్నింగే మైథిలి ఫోన్ చేసినప్పుడు చెప్పాను అనమాట. ఈ చిన్న విషయం మాట్లాడడానికి అనుకుంటున్నా, నువ్వు నాకు ఫోన్ చేసావు. అంటే కన్నయ్య నేను ఎప్పుడు చదవలేదు ఏమిటంటే చెప్పాను. ఒక 5-6 స్టేట్మెంట్స్ ఇస్తాను చూడు ఒకసారి. భగవద్గీత రాజకీయం నుంచి బయటకు వచ్చింది. దానికి రాజకీయం అంటుకోవచ్చు, అంటుకోకపోవచ్చు, కానీ రాజకీయం నుంచి బయటకు వచ్చింది. అష్టావక్ర గీతలో ఏ రాజకీయం లేదు. భగవద్గీత ఎక్కడైతే ప్రవచించబడ్డదో దాని చుట్టూ యుద్ధం ఉంది, రణరంగం ఉంది, తర్వాత రాజులున్నారు, కోపాలున్నాయి, కత్తులున్నాయి. అష్టావక్ర మహాగీత చుట్టూ అవేవి లేవు. భగవద్గీత ఎట్లాంటి వ్యక్తినైనా ప్లీజ్ చేస్తుంది, అష్టావక్ర మహాగీత ప్లీజ్ చేయదు. It is very profound and very straight. Ambiguities ఏం లేవు అష్టావక్ర మహాగీతలో. భగవద్గీత ఎవరెలా చదివితే అట్లా దర్శనమిస్తుంది. సో అట్లా చెప్పిన తర్వాత ఇప్పుడు ఇది చేస్తున్నాను. సో రజనీష్ చెప్పిన మాటలను యథావిధంగా కొన్ని చెప్తాను, కొన్ని నేను కూడా జోడిస్తాను. తర్వాత నేను ఇది మాట్లాడుతున్నప్పుడు సమయాన్ని చూసుకోవట్లేదు.
సో కృష్ణుడి యొక్క భగవద్గీత అత్యంత ప్రాబల్యాన్ని కలిగి ఉంది, మనందరికీ తెలుసు. సో కృష్ణుడు చెప్పిన భగవద్గీతలో సత్యంతో పాటు సంయోగీకరణ ఉంది అని అంటాడు. సో సంయోగీకరణ, సంయోగం అంటే కలయిక, అంటే ఇద్దరిని కలపాలి, ఇరు జట్లను కలపాలి. ఆ టైంలో వచ్చిన కాంటెక్స్ట్, ఆ కాంక్ష ఎంత దృఢంగా ఉంటుందంటే దానికోసం అవసరమైతే కొంత సత్యాన్ని త్యాగం చేయడానికైనా వెనుకాడు కృష్ణుడు. ఇది రజనీష్ మాట. సో కృష్ణుడి యొక్క గీత అన్నిటినీ కలిగి ఉన్న నానా పదార్థాల మిశ్రమం, అందువల్ల ప్రతి ఒక్కరికి ఆకర్షణీయం ఉంటుంది. సో ప్రతి మనిషికి నచ్చేది మనందరికీ తెలుసు. Mahatma Gandhi used to say that నాకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా భగవద్గీత చదివితే నాకు జవాబు దొరుకుతుందని. సో ఎలాంటి మైండ్కైనా ఏదో ఒకటి అందులో దొరుకుతుంది. దాదాపు భూమి మీద ఉన్న ప్రజలంతా కృష్ణుడి నుంచి బయటికి వచ్చిన భగవద్గీతను ప్రేమిస్తారు, పూజిస్తారు. దానికి కారణం ఏమిటి? దాని నుంచి తమ స్వంత అర్థాన్ని తీసుకోవడం తేలికవుతుంది. సో కృష్ణుడి యొక్క భగవద్గీత కవితాత్మకమైంది అంటాడు రజనీష్. అంటే 2 + 2 = 4 అవ్వచ్చు, 2 + 2 = 3 అవ్వచ్చు, 2 + 2 = 22 అవ్వచ్చు. సో భగవద్గీత అనేది నీ ఇంటర్ప్రిటేషన్ తగ్గట్టు మార్చుకోవచ్చు. అందుకే ప్రపంచంలో ఎన్నెన్నో భగవద్గీతలు, వాటి మీద ఇంటర్ప్రిటేషన్స్ వచ్చాయి. కానీ అష్టావక్రుడు యొక్క గీత అట్లాంటి కుయుక్తులు ఇంపాసిబుల్ అని చెప్తాడు నిర్ద్వందంగా. అక్కడ రెండుని రెండు కలిపితే నాలుగే వస్తుంది. అక్కడ రాజీ అనేది ఉండదు. ఇంకా ఒక కాంటెక్స్ట్లో సమాధి అనేది భగవద్గీత యొక్క అంతిమ లక్ష్యమైనప్పుడు అష్టావక్ర మహాగీత సమాధి అనే మొదటి మెట్టుతో మొదలవుతుంది. సరే, సమాధి అనుభవం వచ్చింది, నీ జ్ఞానోదయమైంది, but what after you become enlightened? అసలు ఆ కాంటెక్స్ట్ ఎక్కడ లేదు. ఏం జరుగుతుంది ఇప్పుడు? బుద్ధుడి జ్ఞానోదయం అయింది అంతవరకు అందరూ అనుకుంటున్నారు I want to be enlightened. సరే, you have enlightened today, what about tomorrow? ఒక ఎన్లైటెండ్ మైండ్ టుమారోని ఎట్లా పర్సీవ్ చేస్తుంది? ఫ్యూచర్ని ఎట్లా పర్సీవ్ చేస్తుంది? వర్క్ని ఎట్లా పర్సీవ్ చేస్తుంది? ఆ వ్యాఖ్య కదా చాలా ముఖ్యమైనది. సో భగవద్గీత చదువుతున్నప్పుడు ఒక భక్తుడికి దాని మీద ఒక విశ్వాసం కలుగుతుంది. ఎందుకు? కృష్ణుడు దాంట్లో అంతర్లీనంగా భక్తిని జోడించాడు.
ఒక కర్మయోగికి కర్మయోగాన్ని జోడించాడు. జ్ఞానాన్ని విశ్వసించేవాడికి జ్ఞానము కనిపిస్తుంది. భక్తిని జోడించాడు. తద్వారా కర్మ జ్ఞాన భక్తి యోగాల కలయికగా భగవద్గీత కనిపిస్తుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్న అందరూ ఈ మూడు విభాగాలకు ఏదో విభాగానికి చెందిన వాళ్ళు ఉంటారు. కాబట్టి it is always relevant. ఆ తర్వాత అందులో రాజకీయాలు ఇవన్నీ ఉన్నాయి. రజనీష్ అంటున్నాడు, కృష్ణుడు ఒక రాజకీయవేత్తగా చెప్పిన మాటలు. ఒక చక్కని రాజకీయవేత్త తన మాటలేవి. కేవలం అతను ఒక రాజకీయవేత్తగా ఉండేవాడని చెప్పడం సరికాదు. అతను ఒక సూక్ష్మ బుద్ధి గల రాజకీయవేత్త, అసలైన ఒక రాజకీయ మంత్రాంగవేత్త. అందుకే గీత యొక్క వ్యాఖ్య అందరికీ అనుగుణంగా ఉంటుంది. గీత మీద చాలా వ్యాఖ్యానాలు వచ్చాయని చెప్పాడు. కానీ అష్టావక్రుడితో ఎవ్వరికీ నిమిత్తం లేదు. అష్టావక్రుడిని అంగీకరించాలంటే మనల్ని మనం వదిలేయాలి నిబంధనారహితంగా అని చెప్తాడు. కృష్ణుడి విషయంలో మనల్ని మనం రూపాంతరం చెందించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలా ఉన్నావో ఆ స్థితిలోనే భగవద్గీత నీకు ఏదో విధంగా అప్లై అవుతుంది. కానీ అష్టావక్ర గీత నీలో ఉన్న చెత్తంతా పోయి నిన్ను నువ్వు ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటే అప్పుడు అష్టావక్ర గీత నీ ఎదురుగా నిలబడుతుంది. ఇంకాస్త పొయిటిక్గా ఇట్లా చెప్తాడు రజనీష్. కృష్ణుడు చెప్పే వివరణ ఎలా ఉంటుందంటే, వర్ష ఋతువులో మిమ్మల్ని ఆవరించే మేఘాల్లో ఉంటాయి. మీరు కోరుకున్నది ఏదైనా మేఘాల్లో కనిపిస్తాయి. మీ మనసులో కొంగ ఉంటే కొంగ లాంటి మేఘం కనిపిస్తుంది. మీ మనసులో అమ్మాయి ఉంటే అమ్మాయి లాంటి మేఘం కనిపిస్తుంది. మీ మనసులో కొండలుంటే కొండలాంటి మేఘం కనిపిస్తుంది. అవి జస్ట్ మేఘాలే, కానీ ఏదైనా చూడొచ్చు. అదే అష్టావక్ర మహాగీత ఇటువంటి ఇమాజినేషన్స్కి స్కోప్ లేని ఒక వ్యాఖ్య అన్నమాట. ఒకసారి అసలు అష్టావక్రుడు ఎవరు అని కాంటెక్స్ట్ ఉందన్నమాట ఈ ప్రపంచంలో. దానికి కూడా చాలా చక్కటి ఎగ్జాంపుల్స్తో చెప్తాడు, అక్కడి వైపు వెళ్దాం. సో ఏదేమైనా రజనీష్ చెప్తున్న విషయం ఇదే, అష్టావక్రుడు ఒక రాజకీయ జీవి కాదు. కృష్ణుడి యొక్క భగవద్గీత రాజకీయం నుంచి, రాజకీయమైన ఒక ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన అది ప్రపంచంలో ఎవరికైనా అప్లికబుల్ భగవద్గీత. బట్ ప్రపంచంలో తనను తాను వదిలేసుకునే వాడికి మాత్రమే అష్టావక్ర గీత అప్లికబుల్ అనేది మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక అధ్యాయం. ఇప్పుడు రెండో ఫేజ్లోకి వెళ్దాం. సో అష్టావక్రుడి మీద వ్యాఖ్య చేసిన ఏ రాజకీయ నాయకుడు లేడు, ఏ మత గురువు ఎక్కువ మాట్లాడు.
తిలక్ కానీ, లేకపోతే వినోబా భావే కానీ, మహాత్మా గాంధీ కానీ, అరవిందో కానీ ఎవరు అష్టావక్రుని టచ్ చేయలేదు. అందరూ భగవద్గీత మీద వ్యాఖ్యలు చేశారు. దానికి ఒక చిన్న పోయిటిక్ ఎసెన్స్ అని చెప్తాడు రజనీష్. సో కృష్ణుడు ఎవరికైనా తన భుజాన్ని ఆసరాగా ఇస్తాడు. తద్వారా కృష్ణుడి భుజానికి నువ్వు కాస్త ఆనుకోనవచ్చు, లేదా నువ్వు ఎవరికన్నా ఏదన్నా ఒక సలహా ఇవ్వాలనుకున్నా నువ్వు కృష్ణుడి భుజం మీద నీ తుపాకీ పెట్టి చక్కగా కాల్చుకోవచ్చు. సో అష్టావక్రుడు తన భుజం మీద ఎవరిని చేయి వేయనీయడు. తద్వారా గాంధీకి ఆసక్తి లేదు, తిలక్కు ఆసక్తి లేదు, అరవిందోకి ఆసక్తి లేదు, ఇప్పుడున్న చాలామంది గురూజులకి ఆసక్తి లేదు. దానికి ఏకైక కారణం రాజకీయ జీవి కాదు కాబట్టి ఏ రాజకీయ నాయకుడికి లేదా మనసులో రాజకీయం ఉన్న ఏ వ్యక్తికి అష్టావక్ర మహాగీత నచ్చదు. First of all Ashtavakra Mahagita అంత ఈజీగా అర్థమయ్యే విషయం కాదు. ఎప్పుడైనా వీలైతే చదవండి. ఓషో టాక్స్లో వింటున్నప్పుడు ఎవరో ఒక మదర్ మా అని పిలుస్తాడు కదా, ఆమె చదివేది. ఆ చదువుతున్న విధానం నాకు చాలా నచ్చుతుంది అన్నమాట. సేమ్ అదే స్టైల్లో నేను ఒక ఆడియో చేసి పెడదాం అన్న ఆలోచన ఉంది. ఊరికే ఈ అనంతమైన కాలంలో మనంతా కలిసిపోతాం, మేబీ యూట్యూబ్ శాశ్వతంగా ఉండిపోతుందేమో, who knows, తెలియదు. సో అష్టావక్ర యొక్క కాంటెక్స్ట్లో ఏ మంత్రాన్ని పఠించడం, ఏ వ్యాఖ్యానం, ఏ పద్ధతి, ఏవి ధ్యానము కాదు, ఏది జీవితం కాదు. ధ్యానం అంటే జస్ట్ ఒక సాక్షిగా ఉండటం. భగవద్గీత నిన్ను చేయమని చెప్తుంది, అష్టావక్ర మహాగీత నిన్ను చూడమని చెప్తుంది. చూసినప్పుడే దర్శించడం జరుగుతుంది. చేస్తున్నప్పుడు కర్మ, కర్మ ఫలితాలన్నీ ఉన్నాయి. ఒకవేళ నువ్వు చూసేవాడిగా మారితే కర్మ లేదు, కర్మ ఫలితాలు కూడా లేవు. సో అష్టావక్రునికి సంబంధించిన చారిత్రక ప్రమాణాలు ఎక్కువగా లేవు. ఒకే ఒక చిన్న కథ ప్రచారంలో ఉంది. అదేమిటది? ఇది అష్టావక్రుడు జన్మించక ముందు జరిగింది. సో అష్టావక్రుడు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రతిరోజు తన తండ్రి వేదాలు వల్లిస్తూ ఉండేవాడట. ఎందుకంటే లోపటున్న పిల్లవాడు వింటాడు కదా. ఒకసారి హఠాత్తుగా లోపటున్న పిల్లవాడు ఇట్లా అరిచాడంట, ఆపు, ఇదంతా ఆపు, ఇదంతా నిరర్థకమైంది, దీంట్లో ప్రజ్ఞ అనేది ఏమీ లేదు, కేవలం పదాలు, ఆ పదాల సంకలనం మాత్రమే ఉంది.
వేదాల్లో ప్రజ్ఞ కనబడుతుందా? అది ఉంది, కానీ చదవడం వల్ల మనలో వస్తుందా? ప్రజ్ఞ అనేది నిజంగా మన అంతరంగంలోనే ఉంది. పదాల్లో సత్యం లేదు, సత్యం అనేది మన అంతరంగంలోనే ఉంది. ఆపే నువ్వు చదివేది అని వాయిస్ వినబడగానే తండ్రి కోపం వచ్చిందట. ఆయన కాబోయే తండ్రి అప్పటికే చాలా పెద్ద పండితుడు. సో గర్భంలో ఉన్న తండ్రి ఇట్లా తండ్రిని ఉద్దేశించి ఇట్లా మాట్లాడుతున్నాడు, వీడు పుట్టకముందే ఎట్లా ఉంటే పుట్టిన తర్వాత ఏమైపోతాడు? ఆగ్రహంతో బద్దలైపోయిండు, తన ఈగో దెబ్బతిన్నది. అప్పుడు తండ్రి యొక్క అహం, ఆ పండితుడు అహం రెండు కలగలిపి ఒక నిర్ణయం తీసుకున్నాడు అతను. అదేమిటి? శపించాడు అన్నమాట. ఇతను కనుక జన్మ తీసుకుంటే అష్టవంకాలతో పుడతాడు అని. అట్లా అతని పేరు అష్టావక్రుడైంది. అంటే ఎన్ని రకాలుగా ఒక శరీరం శుష్కించి ఉండాలో, ఎన్ని రకాలుగా ఒక శరీరం డిస్ఓరియంటెడ్గా ఉండాలో అన్ని రకాలుగా. ఎంత ఎక్స్ట్రాడినరీ స్టోరీ కదా. అంటే ఒక ఒంటిలాగా వంగిన వీపు, ఈ రెండు కాళ్ళు అట్లా రెండు మోకాళ్ళ దగ్గరకు వచ్చి పాదాలు విడమైపోయి, ఆ తర్వాత ఒక చెయ్యి భుజం పైకి పుష్ప సినిమాలో అల్లు అర్జున్ క్యారెక్టర్ లాగా ఒక మెల్ల కన్ను, ఇట్లా అష్టవంకర్లతో పుట్టినవాడు అష్టావక్రుడు. కానీ ఇక్కడ విషయం ఏమిటి? శరీరాన్ని అష్టవంకర్లుగా పుట్టించాడు, కానీ తన్ను ప్రశ్నించింది మనస్సు కదా, ప్రజ్ఞ కదా, దాన్నేం చేయలేడే. తద్వారా అష్టావక్రుడు ఫిజికల్గానే, సైకలాజికల్లీ అతనికి ఏ రూపం లేదు, నీకు ఏ రూపం లేదు, నాకు ఏ రూపం లేదు, మనస్సుకి ఏ రూపం ఉంటుంది. ఆ తర్వాత ఈ కథకి ఇంకొన్ని కథలకి, ఆ కథల గురించి మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాం. అదేమిటి? బుద్ధుడు పుట్టగానే అంటే తల్లి నిలబడి ప్రసవించింది, 7 అడుగులు నడిచాడు అని ఒక కథ ఉంది. అంటే పుట్టిన తర్వాత. తర్వాత అతని పేరు జురాతృష్ట పుట్టగానే నవ్వాడని ఒక కథ ప్రచారంలో ఉంది. అట్లాగే లావుడ్సు జస్ట్ పుట్టినప్పుడే 80 ఏళ్ళ వృద్ధుడుగా పుట్టాడు, అంటే అంత జ్ఞానంతో పుట్టాడని ఒక ప్రవచనం. సో ఇవన్నీ చాలా భావగర్భితమైన కథలని చెప్తాడు రజనీష్. ఎక్సలెంట్. దీంట్లో ఇచ్చిన ఒక కంపారిజన్ నిజంగా నాకు ఎంత నచ్చింది. నేను మొట్టమొదటిసారి విన్నప్పుడు అరే సచ్ ఎ వండర్ఫుల్ అనాలిసిస్. అంటే మన మనసులో, అంటే మనం నిజంగా ఓపెన్ మైండ్తో కనుక వింటే రజనీష్ ఉపయోగపడతాడు. ఒక వాక్యూమ్ క్లీనర్ లాగా నీ మనసులో ఉన్న డస్ట్ అంతా చెరిపేస్తాడు. నీకు ఆలోచించే ఒక శక్తిని, ఒక స్వేచ్ఛని, ఒక స్పేస్ని ఇస్తాడు రజనీష్. అలా ఇచ్చాడు. కాకపోతే సమగ్రంగా ఒక విషయాన్ని చెప్పడంలో వాళ్ళు విజయం సాధించలేదు. ఎందుకు? గుంపుతో ఉన్నారు కాబట్టి.
సో ఎవరైతే బుద్ధుడు పుట్టగానే నడిచినవాడు, లావోత్సు పుట్టగానే 70-80 ఏళ్ల వయసున్న క్రూరుద్ధుడు, అట్లాగే జొరాత్రుస్త పుట్టగానే నవ్వినవాడు, వీళ్ళంతా ఓకే. కానీ వీళ్ళంతా పుట్టిన తర్వాత వండర్స్ చేశారు. అష్టావక్రుడి యొక్క కథ పుట్టక ముందు జరిగింది, అంటే గర్భంలో ఉన్నప్పుడు, the స్ట్రేంజెన్స్ కాన్సిక్వెన్స్ అట్లా. సో ఈ ముగ్గురు గురించి మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాం, బుద్ధుడు, లావోత్సు అండ్ జరాతృష్ట. సో అష్టావక్ర మహాగీత, భగవద్గీత ఈ రెండు గీతలే. అష్టావక్ర మహాగీత అనేది ఒక గురువుకి రెండో శిష్యునికి మధ్య జరిగిన సంవాదం కాదు. ఒక గురువుకి లేదా ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తికి అట్లాగే ఇంకొక జ్ఞానోదయం పొంది ఇప్పుడిప్పుడే ఆ అనుభవాన్ని అనుభవిస్తున్న ఒక మైండ్కి జరిగిన సంవాదం. భగవద్గీత ఎలా అనిపిస్తుంది అంటే ఒక భయపడేవాడు, తన పని నుంచి పారిపోయేవాడు, రకరకాల సందేహాలు ఉన్నవాడు. అక్కడ ఓన్లీ యుద్ధం గురించి చెప్పిన కాంటెక్స్ట్ ఉండదు, ఫుడ్ గురించి, శృంగారం గురించి, సమాజం గురించి, భక్తి, రకరకాల విషయాలు. అంటే అన్ని విషయాలు తెలియదా అర్జునునికి అన్నట్టు కనిపిస్తుంది. అష్టావక్ర మహాగీత అట్లా కాదు, very special book. So Ashtavakra Mahagita అనేది ఎవరైనా ఒకసారి చదవచ్చు, పాడుకుంటే చాలా బాగుంటుంది. సో దీని గురించి కొనసాగింపుగా ఇంకొక టాక్ చేస్తాను. Then will Ashtavakra మహాగీతలో ఒక్కొక్క పద్యం ఉంది, దాని అర్థం ఏమిటి అనే కాంటెక్స్ట్ తెలుసుకుంటే మంచిది. తెలుసుకోకపోయినా ఏమీ కాదనుకోండి, but still there is an option. So బయట ఇది ఎలా, ఈ జ్ఞానాన్ని ఎలా నిర్వచిస్తారు అని ఒక జెన్ మాస్టర్ని అడిగారు. అప్పుడు ఆ జెన్ మాస్టర్ చెప్పాడంట, బయట వర్షం పడుతుంది, దాంట్లో నాంతావా నానవా అన్నది పూర్తి చాయిస్. నానకపోయినా ఏమి కాదు, నాన్న ఏమి కాదు, but that is your choice, where you want to be. ఇప్పుడు చీకటి ఉంది, వెలుతురుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని అడగండి చూద్దాం, ఎక్కువసేపు ఎక్కడ ఉండాలని నిర్ణయించుకుంటాడు? వెలుతురులోనే. అది మనిషి చాయిస్. ఇప్పుడు ఎవరన్నా కొందరు ఉన్నారు, they don't want to, ఏదో ఆ పిచ్చి గ్రామం ఉంది, అది ఎందుకు ఫేమస్ అయిందో నాకు తెలియదు, లైట్ ఉండదంట, ఏముండదంట, పిచ్చోళ్ళు అసలు.
ఆ గ్రామానికి జిందగీలో పోను నేను, పోయినా నా లైట్ తీసుకునే పోతా అక్కడికి. సో అది that's not correct. You should be in light, be contemporary మనిషిగా ఉండాలి. సో జ్ఞానోదయం అనేది బీయింగ్ కాంటెంపరీ. కాంటెంపరీ అంటే ఆ క్షణం జరుగుతున్న దానితో సంపూర్ణ మమేకం కావడం, సంపూర్ణంగా కలిసిపోవడం. వర్షం వస్తుంది, కాంటెంపరీ అంటే you just got drenched in the rain, అయిపోయింది బాత్ కథ. శ్రీ సరస్వతి.